tenali మారిస్పేటలో తాలూకా బ్రాంచ్ హై స్కూల్ పూర్వ విద్యార్థుల పదో వార్షికోత్సవం స్థానిక పెన్షనర్స్ హాల్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. బాల్యమిత్ర పేరుతో జరుగుతున్న ఈ కార్యక్రమానికి గద్దె శంకర్, ఏవి పాండురంగారావులు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులందరూ సందడి చేశారు. స్థానిక మారిస్పేటలోని బ్రాంచ్ హై స్కూల్గా పిలుచుకునే తాలూకా బ్రాంచ్ స్కూల్ పూర్వ విద్యార్థులంతా కొత్తపేటలోని పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో కలుసుకున్నారు. ఈ సందర్భంగా బాల్యంలో చదువుకున్న స్కూల్ తరగతి జ్ఞాపకాలను ఒకరినొకరు పంచుకున్నారు. చాలా కాలం తర్వాత అందరూ కలుసుకోవటంతో వారి ఆనందానికి అవధుల్లేవు. స్కూల్లో చదువుకొని ఉన్నత పదవులు నిర్వహిస్తున్న విద్యార్థుల్లో పూర్వ విద్యార్థి A P G S T commission P Anand Kumar I R S ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆనాటి స్కూల్లో చదువుకున్న వారు ఒకరినొకరు ఉభయ కుశలోపరి చెప్పుకుంటూ జీవితాల్లో స్థిరపడిన వైనం అలాంటి జ్ఞాపకాలను కలబోసుకుని సందడిగా పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాలూకా బ్రాంచ్ హై స్కూల్లో చదివిన మేమంతా ప్రతి ఏడాది ఒక ప్రాంతంలో కలుసుకుని బాల్యమిత్రగా ఏర్పడి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, దాంతోపాటు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్నేహితులకు సహాయాన్ని అందజేస్తున్నట్లు వారు తెలిపారు. స్నేహితులంతా ఆయా ప్రాంతాల్లో స్థిరపడినప్పటికీ ఇటువంటి కార్యక్రమాలు హాజరై వివిధ కార్యక్రమాలకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో అన్నవరపు సురేష్, లోకేశ్వరరావు, శరత్, అంగలరేకుల ప్రసాద్, మల్లెల సత్యనారాయణ, భాస్కర్, కలాం, గణేష్, తుమ్మపూడి సత్యం, చేవూరి రమేష్, చౌటు సత్యం తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళని మనం లేవనెత్తాలా? One nation one reservation for one generation. ఏం చెప్పాను? One nation one reservation for one generation. నువ్వు చెప్తాను, మా నాన్నగారు రిజర్వేషన్ ఉపయోగించుకున్నారు. నేను సివిల్ సర్వెంట్ కావాలని కలగన్నారు. నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్లో పర్సనల్ మేనేజర్ ఉద్యోగం చేసుకుంటూ నాలుగు అటెంప్ట్లు ఇచ్చాను, సివిల్ సర్వీస్ వచ్చింది. నేను డిక్లేర్ చేశాను. అంజలి అని యాంకర్కి చెప్తూ నేను ఇచ్చినటువంటి one hour twenty minutes interview చెప్పాను. నా బిడ్డ ఇక్కడ కూర్చున్నాడు, ఆ అబ్బాయి పేరు ఆరుష్ విక్రమ్. నా బిడ్డ కానీ నా కూతురు కానీ, నాకు ఐదుగురు బిడ్డలు, ఎవరు రిజర్వేషన్ ఉపయోగించుకోకూడదు. వాళ్ళకి కావాల్సింది చదువు. నా నాన్నగారు నాకు ఆస్తులు ఇవ్వలేదు, నేను ఆస్తులు సంపాదించడం చేసుకునేకూడదు తప్ప. కానీ వాళ్ళు చదువుకి, వాళ్ళు ఎక్కడ చదువుకుంటే కేంబ్రిడ్జ్ చదువుకుంటే కేంబ్రిడ్జ్, హార్వర్డ్ చదువుకుంటే హార్వర్డ్. నా కూతురు చెప్పింది, Dad I will go to Harvard. Oh my బిడ్డ గో. అప్పు చేసైనా సరే బ్యాంకులో తీసుకుని నా బిడ్డ నేను హార్వర్డ్ పంపిస్తాను. నా నా కొడుకు చెప్పాడు ఆక్స్ఫర్డ్ పెడతాను, సివిల్ సర్వెంట్ కావాలంటే, బట్ నో రిజర్వేషన్. ఎందుకని?
ఏంటంటే సమాజంలో మనం అనేక రకాలైనటువంటి బెనిఫిట్స్ పొందాము, ఈ స్థాయిలో ఉన్నాము. సమాజానికి ఏదైనా చేయాలి. సమాజానికి ఏం చేయగలం? అసమానతలు తగ్గించాలి. అసమానతలు తగ్గించాలంటే చాలా వెనుకబడినటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ కూడా మనకి చేతైనటువంటి సాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో మా సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో మెరిట్ స్టూడెంట్స్ని మేము ఇక్కడ తీసుకొచ్చి ప్రైజులు అవన్నీ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాము. మరియు చాలా స్కూల్స్లో స్పోర్ట్స్ని కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం, మరి అదేవిధంగా మిడ్ డే మీల్స్ ఇచ్చారు. మరి అట్లాగే బ్యాగ్స్ చిన్నపిల్లలకి గవర్నమెంట్ ఇవ్వ ముందు టైంలోనే మేము బ్యాగ్స్ వెళ్ళి ఎలిమెంటరీ స్కూల్స్లో పిల్లలకి ఇవ్వటం, మరి అనేక నోట్ బుక్స్ ఇవ్వటం.